నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈ రోజున నేను వడియాల పులుసు అనే ఒక ఐటమ్, రైస్ ఐటమ్ ఇది కూడాను చూపిస్తాను మీకు. మనం మామూలుగా బజార్లో ఈ చిన్న చిన్న వడియాలు మనకు అమ్ముతుంటారు. ఇవి మినప వడియాలు అన్నమాట. దీన్ని చిన్న వడియాలు అంటారు, వక్క వడియాలు అంటారు, రకరకాలుగా పిలుస్తారు. ఏదైనా మనం కావాలంటే మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు సమ్మర్ వచ్చినప్పుడు, లేదంటే బజార్లో కూడా ఇవి దొరుకుతాయి కనుక బజార్ నుంచి అయినా మనం తెచ్చుకోవచ్చు, ఎలాగైనా పర్వాలేదు. సైజ్ మటుకు మరీ పెద్దగా ఉండకూడదు, ఇలా చిన్న చిన్నగానే ఉండాలి. ముందుగా ఈ వడియాల్ని మనం నూనెలో వేయించుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా ముక్కలు వేయించుకోవాలి. ఆ తర్వాత చింతపండు పులుసు ఒక పావు లీటర్ నీళ్ళల్లో ఒక చిన్న నిమ్మకాయంత చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం తీసుకోండి. వాటిలోకి మనం ఇగో ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు, ధనియాల పొడి, కారం, ఉప్పు, పులుసు చిక్కపడడం కోసం చివరిలో కొద్దిగా శనగపిండి కలిపి వేయాలి. తాలింపులో మనం ఇంగువ కూడా వేయాలి. అందుకని అన్నీ ఇక్కడ పెట్టాను. ఇప్పుడు నేను పొయ్యి మీద ఆయిల్ పెట్టాను, ఆయిల్ వెచ్చబడుతుంది. ముందుగా మనము అందులో ఈ వడియాలను వేయించుకొని దాని తర్వాత పులుసు చేసుకుందాం. ఇది చేసుకుంటాము మనం. ఇది మనం జస్ట్ భోజనం చేయడానికి ఒక half an hour 40 minutes before చేసుకుంటే చాలు. ఎందుకంటే ఎక్కువసేపు నానైతే వడియాలు అంత బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఒక పేస్ట్ లాగా ఉంటాయి వడియాలు, వడియాలుగా ఉండవు పులుసులో. అందుకని చెప్పేసి మనము భోజనానికి కొంచెం సేపు ముందు మాత్రమే దీన్ని మనం తయారు చేసుకుంటే మంచి టేస్టీగా బాగుంటుంది. అంత పూర్తిగా మరి మెత్తగా అయిపోతే బాగుండదు అనమాట. అందుకని ఇదిగోండి ఇప్పుడు ఈ వడియాలు వేయిస్తాను నేను నూనెలో. ఇదిగోండి వడియాలు వేయించాను నూనెలో. ఇది ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాలి. మరీ లేతగా వేగకపోయినా పిండి పిండిగా ఉంటాయి. లేదు మరీ ఎక్కువసేపు పెట్టామనుకోండి బాగా నల్లగా మాడిపోతాయి అన్నమాట. అలా మాడిన వాటితో మనం పులుసు చేసుకుంటే ఎంత మాత్రం పులుసు బాగుండదు. అందుకని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మాత్రమే మనం తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం కళాయి పెట్టుకొని కళాయిలో ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. తిరుమాత నూనెలో ఆవాలు, జీలకర్ర, వీటిలో ఇంకా శనగపప్పు, మినపప్పు ఇలాంటి తాలింపు దినుసులు ఏం అక్కర్లేదు. ఆవాలు, జీలకర్ర, ఇంగువ మాత్రం వేసుకుంటే చాలా సరిపోతుంది. ఒకసారి ఆవాలు చిటపట్లాడితే మనం దాంట్లో ఇంగువ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. దీంట్లోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ఆ కప్పు అంటే I mean ఇంత మాత్రం డిష్ అనమాట. ఈ డిష్తో ఉల్లిపాయలు కనుక తీసుకుంటే ఆ వడియాలకి ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి ఇంగువ వేసాను.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇవి నూనెలో బాగా వేయించుకోవాలి. కొంచెం పచ్చిదనం పోయి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం దాంట్లో చింతపండు రసం పోసుకున్నాము. చింతపండులో ఈ ఉల్లిపాయ ముక్కలు ఉడకాలన్నమాట. ఇవి బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు ఏం చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిదనం పోయింది, వేగాయి. ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకున్నటువంటి నూనెలో మనం ఈ తరుక్కున్నటువంటి సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం. ఇవి లైట్గా వేగాయి. ఇప్పుడు దీంట్లో మనము పులుసు వేసుకుందాం, చింతపండు పులుసు వేసుకుందాం అనమాట. ఇది పావు లీటర్ నీళ్ళల్లో మనం నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి రసంలాగా తీసుకొని వేస్తే ఈ పులుపు మనకి పులుసులోకి సరిపోతుంది. ఇంతకు మించి ఎక్కువ పులుపుగా ఉన్నా మరి బాగుండదు అనమాట. తర్వాత కొంచెంసేపు ఈ ముక్కల్లో ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో ఉడకనివ్వద్దాం. దానికప్పుడు మనం ధనియాల పొడి, రెడ్ చిల్లీ పౌడర్, కారం, ఉప్పు కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, ఒక హాఫ్ స్పూన్ అయితే చాలు ఉప్పు. ఎందుకంటే మనకి వడియాల్లో ఉప్పు ఉంటుంది కదా, ఈ ఉప్పు ఆ ఉప్పు కలిసి ఎక్కువైపోతుంది. అందుకని ఒక హాఫ్ స్పూన్ ఉప్పు కనుక మనం వేసుకున్నట్టయితే దీంట్లో సరిపోతుంది. కొంచెం ఇప్పుడు సగ పెట్టుకుందాము, తొందరగా మనకి ఉల్లిపాయలు ఉడికి పులుసు తెరులుతుంది. పులుసు తెరలంగానే మనం ఇందులోకి కావాల్సినవి మనం యాడ్ చేసుకుందాం. మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, మనం ఇందాక కడాయిలో చింతపండు నీళ్ళల్లో ఉడుకుతున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఉడికిపోయాయి. ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది అనమాట, అంతకుమించి అక్కర్లేదు. అంటే ముందుగా మనం కొంచెం వేయించుకున్నాం కదా, అందుకని ఒక 5 మినిట్స్ మించి ఎక్కువ ఉడకక్కర్లేదు, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఇందాక ఉప్పు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. రెడ్ చిల్లీ పౌడరు ఒక 1 స్పూన్ వేసుకోవాలి. తినగలిగిన వాళ్ళు, కారం ఇష్టపడే వాళ్ళు మరి కొంచెం కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది పులుసుకి. అలాగే కొంచెంగా కరివేపాకు, కొంచెంగా కొత్తిమీర వేసుకుందాం.
ఇవన్నీ కూడా మన కరివేపాకు, కొత్తిమీర, ధనియాల పొడి ఇవన్నీ కూడా మనకి మంచి ఫ్లేవర్ రావడం కోసం అనమాట. మనకి ఒకవేళ చింతపండు రసం ఎక్కువ నీళ్ళగా ఉంది అనిపిస్తే మనకి మనం దాంట్లో కొంచెం శనగపిండి కలుపుకొని దగ్గరకు వచ్చేలాగా చిక్కబడేలా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇది ఉల్లిపాయలు అవి ఉడికేపటికి చింతపండు రసం దగ్గరగానే ఉంది. మనం దానికోసమని మళ్ళీ శనగపిండి కలపక్కర్లేదు. అవసరమైతే కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ శనగపిండి నీళ్ళల్లో వేసుకొని కలిపి వేస్తే ఈ పులుసుకి చిక్కదనం వస్తుంది. మనం ఎలాగో వడియాలు వేసినప్పుడు ఏమవుతుందంటే ఈ వేగించిన వడియాలు ఈ చింతపండు రసాన్ని పీల్చుకుంటాయి. పీల్చుకొని అందులో కొంచెం నానుతాయి అనమాట. దాంతో ఈ రసం చిక్కబడుతుంది, కూర కాస్త పులుసు కాస్త చిక్కగా అయిపోతుంది. తప్పనిసరి అయితేనే మీరు ఒక హాఫ్ స్పూన్ శనగపిండి దాంట్లో నీళ్ళల్లో కలిపి యాడ్ చేసుకోండి. లేని పక్షంలో ఇదిగోండి ఇప్పుడు చూసారు ఎలా ఉందో, ఇది చిక్కగా ఉంది. దీనికి మనం వడియాలు యాడ్ చేసామనుకోండి అప్పుడు ఇంకా కొంచెం చిక్కగా వచ్చేస్తుంది అనమాట, నానిపోయి. ఇదిగోండి ఇందాక వేయించుకున్నటువంటి వడియాలు రెడీగా ఉన్నాయి. ఇవి ఇందులో వేసుకుందాం మనం. వేసుకొని చక్కగా అంతా కలిపేసేసుకొని ఒక 1 మినిట్ మాత్రమే పొయ్యి మీద ఉంచుకొని ఆ తర్వాత మనం డిష్లాగా తీసుకుందాం. ఇది ఒక అరగంట అయితే మనకి రైస్లోకి చాలా బాగుంటుంది. వడియాల పులుసు మనం కావాలంటే చపాతీలో కూడా నంచుకోవచ్చు, దాంట్లో కూడా టేస్టీగానే ఉంటుంది. కానీ ఎక్కువగా ఇది రైస్ ఐటమ్గానే మనం తింటుంటాం, ప్రిఫర్ చేస్తాం. వడియాల పులుసు అనేది అందరూ చేసుకోరు. సాధారణంగా చాలామందికి చిన్న చిన్న వడియాలతో పులుసు చేసుకోవడం ఏంటి ఎలాగనేది తెలియకపోవచ్చు. అందుకని నేను ప్రత్యేకంగా ఈ రోజున ఈ ఐటెంతో మీకు చూపిస్తున్నాను అనమాట. మనం ఏమి ఇంట్లో కూరలు అవి లేనప్పుడు ఏం చేసుకోవాలని ఆలోచించుకోకుండా ఇలా గుప్పెడు వడియాలు వేయించేసుకొని పులుసు చేసేసుకుంటే ఇందాక చేసిన కొబ్బరి పొడిలాగా ఆ కొబ్బరి పొడి, ఈ పులుసు అన్నీ కలిపి మనం ఆ రోజు డిన్నర్ కానీ లంచ్ కానీ సంతోషంగా తినడానికి బాగుంటుంది. ఇదిగోండి పులుసు ఉడికింది, వడియాలు కూడా చిక్కబడుతుంది. అందుకని మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోండి బౌల్లోకి తీసుకున్నాను వడియాల పులుసు. దీని మీద మనం కొంచెం కొత్తిమీర చల్లుకుందాం, బాగుంటుంది. కొంచెంగా చిక్కపడుతుంది, అలా అని మరి శుద్ధలాగా ఏమవ్వదు. మనం సరిపడాగా వాటర్ అది వేసాం కనుక మనం మామూలుగా తీసుకొని గట్టితో తీసుకొని చూసుకుంటే ఇలా జారుగా ఉన్నట్టుగా మనం రైస్లో కలుపుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఈ పులుసుని మీరు తయారు చేసుకొని టేస్ట్ చూసి వెరైటీగా ఈ ఐటమ్ ఉందని చెప్పేసి మీరు ఫీల్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. మరి ఉంటాను, సెలవు.